హాయ్ చెప్పు. Hi friends,
Hi friend.
ఈరోజు జ్వరం వచ్చినందుకు ఇంటికాడ ఉండిపోయిండు. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చూపించు. ఈ డబ్బాలో అంటే పాతకాలంలో ఉండే కాయిన్స్ అన్నమాట, అవి ఇందులో ఉన్నాయి. ఇవేంటంటే అప్పట్లో మా అమ్మమ్మ త అదే చూపిస్తా ఒక్క నిమిషం.
ఇక ఇవే స్టార్.
ఇది తిరుపతి అనమాట, వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టిర్రు, అంటే హుండీ లేయడానికి దీంట్లో వేసిర్రు అనమాట డబ్బులు అప్పట్లో. సో అవి వేయలేదు హుండీలో, అలానే ఉండిపోయాయి. సో మేము ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు వేద్దామని చెప్పేసి ఈ మొన్న రీసెంట్గా ఊరికి వెళ్ళినప్పుడు ఊర్లో ఉంటే తీసుకొచ్చేసాను, అక్కడనే ఉండడం ఎందుకని. సో వాళ్ళ మొక్కు ఇక నేను వేయాలన్నమాట. ఇప్పుడైతే ఇందులోనూ ఇంకో బాక్స్ రెండు ఉన్నాయన్నమాట. ఈ రెండిట్లోనూ అప్పట్లో ఉండే పాత కాయిన్సే ఉన్నాయి, అవైతే చూపిస్తాను. అండ్ ఇంకోటి నా దగ్గర వన్ రూపీ నోట్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తాను.
వీటిని కాదమ్ముతే
ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. నువ్వు ఒకటి ఓపెన్ చేయి, గట్టిగా ఉన్నాయి పాతకాలంలో డబ్బాలు ఇవి.
నేను ఒకటి ఓపెన్ చేస్తాను.
చేసి నువ్వు ఒకటి చేసి. సో ఇవి కాయిన్స్ అన్నీ కింద వేస్తున్నా.
నేను
దీంతోపాటు ఒక దండ కూడా వేశారు అప్పట్లోది. సో అవన్నీ కూడా ముడుపు కింద వేసిర్రు అనమాట ఇవి. సో ఈ దండ అవసరం లేదు, దండ లోపల వేసేద్దాం.
ఇక ఒక నోటు కూడా ఉంది మమ్మీ.
అది ఐదు రూపాయల నోటు ఉండు, అన్నీ చూపిద్దాం ఉండు.
ఐదు రూపాయలు శనగపోయింది,
అది చినిగిపోయిందైనా సరే అక్కడ హుండీలు వేయాలి దేవుడు. ఉండు ఉండు చూపిద్దాం. అది పక్కన పెట్టే
లోపల మొత్తం చిల్లం పట్టింది.
అన్నీ చూపించు ఒకసారి ఎన్ని కాయిన్స్ ఉన్నాయో. ఇవి మనం ఇంట్లో పెట్టినవి ఇవి, ఇవేమో ఇంట్లో ఉండేవి అనమాట. ఈ మూడు కాయిన్స్ ఇంట్లో ఉండేవి తీసుకొచ్చాను చూపిద్దామని. So starting first one rupee coin ఉందేమో చూద్దాం. దీంట్లో నేను చూడలేదనమాట ఎప్పుడు వన్ రూపీ కాయిన్. అంటే నేను చిన్నప్పుడు చూసాను కానీ దీంట్లో ఉందో లేదో తెలీదు. వన్ రూపీ కాయిన్ అయితే లేదు, టూ రూపీ కాయిన్స్ అయితే ఉన్నాయి.
నాకు ఒక వన్ రూపీ కాయిన్ వచ్చింది.
అది వన్ రూపీ కాదు, వన్ రూపీ కాయిన్ కాదురా, వన్ పైసా, వన్ పైసా,
ఇలా ఉంది మమ్మీ, షాక్ అయిపోతున్నా నిజంగా.
వన్ పైసా లేదనుకుంటా జరుగు. వన్ పైసా ఉంటే కనిపిస్తుంది. సో వన్ పైసా లేదు, ఇది రెండు పైసలు అనమాట. అంటే రూపాయలో వన్ రూపీ కాయిన్ అయితే
పైసా మమ్మ స్క్వేర్ షేప్లో బాగుంది కదా.
ఓకే, ఇది వన్ రూపీ అనుకోండి. దీంట్లో టూ పర్సెంట్ అనమాట. ఇది టూ పర్సెంట్ అంటే రెండు పైసలు, రూపాయలు కాదు రెండు పైసలు, రెండు పైసలు. ఇది అప్పట్లో ఉండే కాయిన్స్ అనమాట ఇవి. టూ పైసా ఉంది,
అప్పట్లో రెండు పైసలు ఉంటుందా మీరు?
రెండు పైసలు, మూడు పైసలు, ఇది ఐదు పైసలు.
నాకు పది పైసలు దొరికినాయి.
వన్ రూపీలో ఫైవ్ పర్సెంట్.
నేను వంద రూపాయలు కాయిన్ చూస్తున్నా.
ఇది టెన్ పైసా అంటే పది పైసలు, అంటే రూపాయల టెన్ పర్సెంట్ అనమాట ఇది.
వన్ పైసా, వన్ పైసా లేదా?
ఇది ట్వంటీ పైసా, ఇరవై పైసలు. రెండు పైసలు, ఐదు పైసలు, పది పైసలు, ఇది ఇరవై పైసలు.
ఎన్ని?
దీని తర్వాత మనకి ట్వంటీ ఫైవ్ పైసా కూడా ఉంటుంది.
నాకు జీరో పైసా వచ్చింది.
ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ పైసా అంటే ఇరవై ఐదు పైసలు.
సారీ,
పావలా అంటాం కదా ఇప్పుడు, ఇప్పుడు లేవు కానీ పావలా అంటారు. అంటే రూపాయలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి రూపాయి తర్వాత అర్ధ రూపాయి ఏడు ఉంది చూడు, ఇగో అర్ధ రూపాయి. ఇది అర్ధ రూపాయి.
అట్లెందుకు అంటున్నావు? ఐదు రూపాయలు.
అర్ధ రూపాయి అంటే యాభై పైసలు, రూపాయల సగం అనమాట ఇది. ఇది వన్ రూపీ. అప్పట్లో వన్ రూపీ దీంట్లో ఉన్నాయా ఒకసారి చూద్దాం.
ట్వంటీ రూపీస్ పైసా దొరికింది నాకు.
అన్నీ టెన్ పైసాసే ఉన్నాయి. టెన్ పైసా, ఇది ట్వంటీ పైసా, ట్వంటీ రూపీస్ కాదు ఇది.
ట్వంటీ రూపీస్ పైసా
ట్వంటీ పైసా, ఫైవ్ పైసా, టెన్ పైసా. ఇది ఫిఫ్టీ పైసా అంట చూడు.
నాకు.
ఇగో ఇది కొత్తగా ఉంది, ఆగాగు చూద్దాం.
ఏది?
ఇది వచ్చేసి ఫిఫ్టీ పైసా అంట. ఇవి హుండీలు వేస్తే మళ్ళీ కనిపించవని చెప్పేసి వీడియో తీసుకుంటున్నాను అందరికీ చూపిద్దామని. యాభై పైసలు ఇది. ఇది ఏమో ఇది చూడండి, ఇది ఇప్పుడు నడుస్తలేవు కానీ ఇది వచ్చేసి అప్పట్లో యాభై పైసలు అంటే ఇట్లుండేవి. ఇది రెండు రూపాయలు, అందరికీ తెలిసిందే చాలామందికి.
అప్పట్లో ఎట్లుండే నా చిన్నగా
అట్లుండే. ఐదు పైసలు అన్నీ ఫైవ్ పైస.
ఫిఫ్టీ పైసా అంట. నాకు ఈసారి హండ్రెడ్ పైసా.
ఇది ఇంకోటి అనమాట, ట్వంటీ ఫైవ్ పైసా అప్పట్లోదే.
ఎంత చిన్నగా ఉందండి.
అంత చిన్నగా ఉండే అనమాట అప్పట్లో. ఇది ఇదొకటి ట్వంటీ ఫైవ్ పైసలన్నీ ఒక సైడ్ పెట్టు. రెండే ఉన్నాయి. టెన్ పైసాస్ చూడు, చాలా ఉంటాయి. టెన్ పైసా, టెన్ పైసా, ఇది కూడా టెన్ పైసానే.
ఇగో నాకు వద్దు.
టెన్ పైసాస్
ఇగో ఇక్కడ ఒకటి,
ఇదేంటి టెన్ పైసా ఇది. ఇగో టూ పైసాలన్నీ ఒక సైడ్ పెట్టు.
ఇక్కడ ఉందా?
సరే, ట్వంటీ పైసా ఒక సైడ్ పెట్టు. ఇప్పుడు లైన్గా అన్నీ చూపించేస్తాను. ఇది వచ్చేసి రెండు పైసలు. ఇది వచ్చేసి నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఒకటి తయారైంది. ఇంకోటి వచ్చేసి ఇవి అప్పట్లో అన్నీ అవే ఉన్నాయి. ఇది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్. ఇది త్రీ పైసా కాయిన్, మూడు పైసలు, రెండు పైసలు, మూడు పైసలు. ఇది వచ్చేసి ఐదు పైసలు. ఇవి పది పైసలు. ఇవి డిఫరెంట్ అంటే చిన్న సైజులు ఉన్నాయి. అంటే రెండు, ఒకటి పెద్దది ఉంది, ఒకటి చిన్నది ఉంది.
ఇవి దా ఇవేమో
రెండు సపరేట్ చేసిన, ఆగు నేను చెప్తున్నా ఆగు. ఇవన్నీ కూడా వెండివే. వెండి అంటే రాతెండి, రాతెండి అంటారు కదా, అల్యూమినియం, అల్యూమినియం అనమాట ఇవన్నీ. ఇది వచ్చేసి ఇరవై పైసలు.
ఇరవై పైసలు, ఇది ఇరవై ఐదు పైసలు, ట్వంటీ ఫైవ్ పైసా, ఇది యాభై పైసలు అప్పట్లో ఉండేవి.
బండి.
ఇవి ఇప్పుడు అవన్నీ పోయినాయి. ఇది వచ్చేసి రూపాయి ఇప్పుడు నడుస్తుంది, రెండు రూపాయలు. ఇవి రూపాయి నోట్లు. ఇప్పుడైతే ఎవరి దగ్గర ఉండవు అనుకుంటా, చాలా ఉండకపోవచ్చు రూపాయి నోట్లు. మా దగ్గర అయితే కొత్తగా ఉన్నాయి రెండు. మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే కామెంట్ చేయండి. రెండు ఉన్నాయి. ఇది వచ్చేసి పాతదనమాట, ఫైవ్ రూపీ నోటు అప్పట్లోదే.
మరి ఎట్లుందండి చినిగి?
అంటే ఆ డబ్బాలు వేసిర్రు కదా, అందుకని ఇట్లా పాతగా అయిపోయింది. ఐరన్ అది ఇది డబ్బాల కదా, బాక్స్లో వేసేసరికి ఇట్లా అయిపోయింది. దీంట్లో ఒక్క వన్ పైసా ఫోర్ పైసా ఒకటే మిస్ అయింది. ఇంకా కొన్ని మిస్ అయినాయి, అవి లేవు. ఉన్న కాడికి మాత్రమే చూపించాను, అవి లేవు.
సిక్స్టీ పైసా, హండ్రెడ్ పైసా.
ఇప్పుడు ఉన్న కాడికి చూపించిన, ఎందుకంటే అందరికీ ఇవి ఎట్లుంటాయో కూడా తెలియదు. సో మీకు కూడా చూ
ఎవరి దగ్గర ఉండవు కదా, ఇంకా మన దగ్గర ఉన్నాయి.
నీకు చూపిద్దామనే తీసిన ఇవన్నీ కూడా.
అమ్మో.
సో ఇవన్నీ కూడా హుండీలో వెళ్ళిపోతాయి, అందు గురించి వీడియో తీసి అందరికీ చూపిద్దామని పోస్ట్ చేస్తున్నా.
తీ.
ఇక్కడ ఈ కాయిన్స్ అన్నీ చూపించిన తర్వాత మా వాడికి ఒకటి అనిపించిందంట, ఒకసారి చెప్పు ఏమనిపించింది?
అట్లనేమో ఇదేమో ఇదేమో చిన్నది అయితే బాగా నచ్చింది. మళ్ళా ఇంకోటి టూ రూపీస్ గోల్డ్ ఉంది కదా, ఇలాంటిది చిన్నది.
ఇది ఒకటి నచ్చింది బాగా. ఇంకా ఏది టూ రూపీస్ ఇంకోటి నచ్చిందా?
ఆ, ఇదా ఇది నచ్చింది.
టూ పైసా నచ్చింది, త్రీ పైసా నచ్చింది, టూ పైసా నచ్చింది.
ఇది ఇది
అన్నీ క్లియర్గా చూపిద్దాం, కనిపిస్తాయి ఎవరైనా చూసే వాళ్ళకి కూడా గుర్తుపడతారు కదా. సో
ఏదబ్బా ఇది?
ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
అబ్బా, నాకైతే
మీరు చేసే ఒక లైక్ అనేది ఇంకొంతమందికి వీడియో షేర్ చేయడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. Thanks for watching.
హ, నాకైతే ఇవి మూడు నచ్చినాయి.
Bye bye. Bye చెప్పవా? మూడే నచ్చినాయా? బాయ్ చెప్పు.
బాయ్.
అంతేనా? ఇంకేం చెప్పవా?
ఏమి
సిగ్గుపడుతున్నావు.
నువ్వే.